కార్తీక మాసం అంటే మనందరికీ ఎంత పవిత్రమైనదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా! శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో అసలు ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఏ వ్రతం ఆచరిస్తే సాక్షాత్తు శివయ్య అనుగ్రహం దక్కుతుంది? ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో సోమవార వ్రతం ఆచరించిన వాళ్ళు సాక్షాత్తు పరమశివుడి అనుగ్రహం పొంది శివ సాయుధ్యాన్ని పొందుతారట. అంటే శివమోక్షం పొందుతారట. అసలు కార్తీక మాసంలో ఏ చిన్న పూజ చేసినా, ఒక దానం ఇచ్చినా, ఒక జపం చేసినా అది అశ్వమేధ యాగం చేసినంత పుణ్యాన్ని ఇస్తుందట. కార్తీక మాసం మొదటి అధ్యాయాన్ని మీరు ఇంకా చూడలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం? లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడే వెళ్ళి చూడండి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షుల వారు కార్తీక మాసం సోమవార వ్రత మహిమను ఈ విధంగా తెలియపరిచారు. ఈ సోమవార వ్రతాన్ని ఆరు విధాలుగా చేయొచ్చు. మీకు వీలైన విధంగా ఆచరించవచ్చు. పూర్తి ఉపవాసం. శక్తి ఉన్నవారు రోజంతా ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం చేసి తులసి తీర్థం మాత్రమే తీసుకొని మరుసటి రోజు అన్నదానం చేసి భోజనం చేయొచ్చు. ఇది అన్నిటికంటే శ్రేష్టం. ఏకభుక్తం. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయాన్నే స్నానం, జపం, పూజ అన్నీ చేసుకొని మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి భోజనం మానేసి పాలు, పండ్లు తీసుకోవచ్చు. దీన్నే ఏకభుక్తం అంటారు. నక్తం. తెల్లవారుజామునే స్నానాధికాలు పూర్తి చేసుకొని పగలంతా ఉపవాసం ఉండి పురాణాలు చదువుతూ గడపాలి. రాత్రి నక్షత్రాలు కనిపించిన తరువాత మాత్రమే భోజనం చేయాలి. ఇది నక్తం. అయాచిక వ్రతం. పగలంతా ఉపవాసం ఉండి ఎవర్ని అడగకుండా సాయంత్రం ఎవరైనా మనకు పెట్టిన అన్నాన్ని స్వీకరించాలి. దీనినే అయాచిత వ్రతం అంటారు. మంత్రయుక్త స్నానం మరియు జపం. పవిత్ర నదుల్లో లేదా ఇంటి వద్దే మంత్రయుక్తంగా స్నానం చేయడం, నిరంతరం జపం చేసుకుంటూ ఉండడం. నువ్వుల దానం. కార్తీక సోమవారం రోజు నువ్వుల దానం ఇస్తే వ్రతం చేసినట్లే. నువ్వుల దానం వల్ల పెద్ద పెద్ద పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ ఆరు పద్ధతుల్లో కనీసం ఒక్కదానినైనా ఆచరించకపోతే కుంభీపాక నరకం ప్రాప్తిస్తుందని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అనాథ స్త్రీలు ఈ వ్రతం చేస్తే సాక్షాత్తు విష్ణువును చేరుకుంటారు.
కార్తీకంలో పగలంతా ఉపవాసం ఉండి భగవంతుడి ఆరాధనలో గడిపి రాత్రి నక్షత్రాలు చూసి భోజనం చేయాలి. ఇలా ఐదు కార్తీక సోమవారాలు ఎవరైతే చేస్తారో వారు సాక్షాత్తు శివసాయుధ్యాన్ని పొందుతారు. ఈ ఐదు సోమవారాలు చేసిన వాళ్ళు తప్పకుండా నమక చమకాలతో రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో ఒక కథ చెబుతాను విను. ఈ కథను వింటే సకల పాపాలు పోతాయి అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఒక పురాణ కథ చెప్పడం ప్రారంభించారు. పూర్వం కాశీరాజ్యంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో పుట్టిన అమ్మాయి పేరు నిష్ఠూర. పేరుకు తగ్గట్టే ఆమె చాలా అందగత్తె. కానీ ఆ అందానికి తగ్గ మంచి గుణాలు మాత్రం లేవు. భయం లేదు, సిగ్గు లేదు, కులధర్మం లేదు. ఒక పద్ధతి లేని గయ్యాలిగా తయారైంది. చివరకు తన ఇంద్రియాలను అదుపులో చేసుకోలేక వ్యభిచారిగా మారి తల్లిదండ్రుల పరువు తీసింది. తల్లిదండ్రులు ఎంతగా బ్రతిమలాడినా, బెదిరించినా, నయం చేసినా ఆమె మారలేదు. సహనం నశించి చివరికి వారు ఆ నిష్ఠూరను ఇంటి నుండి వెళ్ళగొట్టేశారు. యవ్వన మదంలో కళ్ళు మూసుకుపోయిన నిష్ఠూర తిరుగుతూ తిరుగుతూ సౌరాష్ట్ర దేశం చేరుకుంది. అక్కడ మిత్రశర్మ అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన వేదాలు, వేదాంగాలు చదువుకున్న గొప్ప జ్ఞాని. మంచి నియమనిష్టలు, వెన్నలాంటి మనసు ఆయన సొంతం. దురదృష్టం ఏంటంటే ఆ మిత్రశర్మ కళ్ళు నిష్ఠూరం మీద పడ్డాయి. ఆమె అందం చూసి ముగ్ధుడైపోయాడు. ఆమె గుణగణాలు చూసుకోకుండా ఆమెకు మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయం పది పదుల పంట అన్న మాట కూడా ఆయనకు ఆ రోజు గుర్తురాలేదు. కొన్నాళ్ళు వారి సంసారం బాగానే సాగింది. కానీ పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతోనే పోతుంది అన్నట్లు నిష్ఠూర తన పాత బుద్ధిని వదులుకోలేకపోయింది. మిత్రశర్మ మంచి మనసును, దయను ఆమె అస్సలు గౌరవించలేదు. ఆమె ప్రవర్తనతో అత్తమామలు విసిగిపోయారు. కొడుకుకు చెప్పారు. కానీ మిత్రశర్మకు భార్యపై ఉన్న ప్రేమతో ఏమీ అనలేకపోయాడు. చివరకు భరించలేక ఆ అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఇక నిష్ఠూరకు పూర్తి స్వేచ్ఛ దొరికింది. ఆమె ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఒక మంచి మాట అన్నా, ప్రేమగా చూసుకున్నా ఆమెకు కోపం వచ్చేది. అతన్ని ఏకంగా దండించడం, చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. ఆ బ్రాహ్మణుడు భరించాడు. ఎందుకంటే గృహస్థ ధర్మానికి లోపం వస్తుందేమో అనే భయం. అందుకే ఆమెను వదిలిపెట్టలేకపోయాడు. కానీ భర్త ఎంత నిర్లిప్తంగా ఉన్నా నిష్ఠూరకు మాత్రం తన స్వేచ్ఛా విహారానికి అతనే అడ్డుగా కనిపించాడు. అక్కడే భయంకరమైన నిర్ణయం తీసుకుంది.
భర్తను తన దారి నుండి తొలగించాలని అనుకుంది. ఒకరోజు రాత్రి మిత్రశర్మ గాఢ నిద్రలో ఉండగా ఒక పెద్ద బండరాయి తెచ్చి ఆయన తల పగలగొట్టి చంపేసింది. ఆ శవాన్ని నూతిలో పారేసి ఏమి ఎరగనట్లుగా నిశ్చింతగా తన విటులతో ఆటపాటలతో కాలం గడిపింది. వ్యభిచారాన్ని వృత్తిగా మార్చుకున్న ఆ నిష్ఠూర తన దారిలోకి కొంతమంది స్త్రీలను కూడా లాక్కుంది. ఆమెలో మంచి గుణం అనేది ఎంత వెతికినా కనిపించేది కాదు. ఇతరులను నిందించడం ఆమెకు ఉగ్గెపాలతో పెట్టిన విద్య. జీవితంలో ఒక్కసారైనా భగవంతుడిని తలవలేదు. గుడికి వెళ్ళలేదు. పశ్చాత్తాపం అనేవి ఆమె దగ్గర లేవు. పండితులను వెక్కిరించేది. కొంతకాలానికి ఆమెకు ముసలితనం వచ్చింది. అనారోగ్యం పాలైంది. అందం పోయింది. విటుల రాకపోకలు తగ్గిపోయాయి. సంపాదన నిలిచిపోయింది. ఆర్థిక సమస్యలు ఆమెను చుట్టుముట్టాయి. కష్టాల కావిడిలో పడింది. ఆమెను చూసి జాలి పడేవారు లేరు. అసహ్యించుకునేవారే ఉన్నారు. చివరకు తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక తాను చేసిన పాప ఫలితాన్ని అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురైంది. కనీసం ఆమె శవదహనం చేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. యమదూతలు ఆమెను పట్టుకొని యమధర్మరాజు ముందు హాజరుపరిచారు. చిత్రగుప్తుడు ఆమె చరిత్ర అంతా చదివి వినిపించాడు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేయలేదు. ఆ పాపాలకు తగిన శిక్షను యముడు విధించాడు. క్షణం సుఖం కోసం వ్యభిచార వృత్తి అవలంబించినందుకు ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని గట్టిగా కౌగిలించుకునేలా చేశారు. ఆ బాధను వర్ణించలేము. తన భర్త తల పగలగొట్టి చంపినందుకు యమదూతలు ఆమె తల పగిలేలా మోదారు. సలసలా కాగే రక్తాన్ని నోటిలో పోసి తాగించారు. ఎప్పుడూ ఇతరులను నిందించినందుకు ఆమె నాలికను ముక్కలు ముక్కలుగా కోశారు. చివరకు ఆ పాపకర్మలన్నిటికీ శిక్షగా ఆమెను కుంభీపాక నరకంలో తలకిందులుగా వేలాడదీశారు. అనేక జన్మల పాటు నరకం అనుభవించిన తరువాత ఆమె భూమి మీద కుక్కగా జన్మించింది. పదిహేనవ జన్మలో ఒకరోజు, అది కార్తీక సోమవారం. ఆ కుక్క ఎంత తిరిగినా దానికి ఆహారం దొరకలేదు. ఆకలితో నకనకలాడింది. అంటే పగలంతా అది ఉపవాసం చేసింది. ఆ రోజు ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేసి పురాణ పఠనంతో గడిపి రాత్రి నక్షత్ర దర్శనం అయిన తరువాత తాను తినబోయే ఆహారాన్ని బయట ఉంచి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళాడు.
ఆకలితో ఉన్న కుక్క ఆ అన్నం చూడగానే దాని మీదకి దుమికి తినడం మొదలుపెట్టింది. ఆ అన్నం తింటుండగానే ఆ కుక్కకు పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. ఆ కుక్క గట్టిగా బ్రాహ్మణుడిని పిలిచింది. ఓ మహానుభావ, నన్ను కాపాడు. బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యపోయాడు. కుక్క తన కథ అంతా చెప్పి, ఓ మహాత్మా, మీరు పెట్టిన అన్నం వల్ల నాకు పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. దీనికి కారణమేంటి అని అడిగింది. ఆ బ్రాహ్మణుడు తన దివ్య దృష్టితో విషయం అంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారం కదా. నీవు పగలంతా ఆహారం దొరకక ఉపవాసం చేశావు. రాత్రి నక్షత్ర దర్శనం తరువాత నేను పెట్టిన నక్త భోజనం చేశావు. ఈ వ్రత మహిమ తెలియకుండానే నువ్వు ఆచరించావు. నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలినట్లే. ఈ నక్తభోజన మహత్యం తెలియకపోయినా దాని ఫలితం నీకు దక్కింది అని చెప్పాడు. అది విన్న కుక్క దీనంగా ఆ బ్రాహ్మణుడిని కాపాడమని కోరింది. దయాహృదయుడైన ఆ బ్రాహ్మణుడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం వ్రత ఫలితాన్ని ఆ కుక్కకి ధారపోశాడు. అంతే, ఆమె పాపాలు పటాపంచలై కుక్క రూపం పోయి దేదీప్యమానమైన శరీరాన్ని, దివ్య వస్త్రాలు, ఆభరణాలు పొంది దేవతా స్త్రీ రూపంలో కైలాసం చేరుకుంది. కావున నీకు ఈ కార్తీక సోమవారము వ్రతము చేసి మేలును పొందమని వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పారు. చూశారుగా ఫ్రెండ్స్, నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలినట్లే. ఈ కథలో నిష్ఠూర తెలియకుండానే కార్తీక సోమవార నక్త వ్రతం ఆచరించడం వల్ల ఎన్నో జన్మల పాపాల నుండి విముక్తి పొందింది. అందుకే మనం తెలిసి కార్తీక సోమవార ఉపవాసం, నక్తం లాంటి వ్రతాలు ఆచరిస్తే అన్ని పాపాల నుండి విముక్తి పొంది సాక్షాత్తు శివ సాయుధ్యం పొందుతాము. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ కార్తీక మాసంలో మీరు ఏ వ్రతం ఆచరిస్తున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నలుగురికి షేర్ చేయండి.